బీటీవీ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలం గౌడ సంఘం భవనంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ జడ్పీటీసీ గుడి వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ, ఎమ్మెల్యే కడియం శ్రీహరి చొరవతో లింగాల గణపురం మండలం ఎంతగానో అభివృద్ధి చెందింది. జూన్ 2వ తేదీన రాజీవ్ యువ వికాస పథకం ప్రారంభించడం జరుగుతుంది. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన ఘనత కేసీఆర్ ది. గత ప్రభుత్వం చేసిన అప్పులు కట్టుకుంటూ ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నటువంటి ఘనత సీఎం రేవంత్ రెడ్డిదేని అన్నారు. ఈ మధ్యలో కొద్ది రోజుల నుంచి కొందరు నాయకులు రాజకీయంగా నన్ను ఎదుర్కోలేక అబద్ధాలు ప్రచారం చేస్తున్నారు. నా కుటుంబాన్ని రాజకీయంలోకి లాగుతున్నారు. ఇలాంటి చిల్లరమల్ల రాజకీయాలు చేయడం వాళ్లకు మంచిది కాదు. దమ్ముంటే నన్ను రాజకీయంగా ఎదుర్కోండి. లింగాల గణపురం మండలాన్ని అభివృద్ధి చేయడంలో నాతో పోటీ పడండి అని సవాల్ విసురుతూ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
దాటక ముందే అట అబద్ధం ఊరంతా ప్రచారం చేసిరట. నా పేరు మీద ఏదో వంశీ అనే పేరు మీద కూడా వస్తే దాన్ని తీసుకొచ్చి నాకు చూపారు. నాతో రాజకీయంగా కొట్లాడండి. నేను నిజంగా పనిచేస్తున్నా అంటే నేను ఎంత ఖర్చు పెడుతున్నా మీరు ఎంత ఖర్చు పెట్టే దాంట్లో పోటీ పడండి. నేను ప్రజలకు పనిచేసే విధానంలో మీరు కూడా ప్రజలకు పనిచేయండి. ప్రజలకు పనిచేసే విధానంలో పోటీ పడి పనిచేయండి. నేను రాజకీయాలు కూడా మంచి రాజకీయాలు కావు. లింగాలు కానీ కూడా కానీ చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్న నాయకులకు నిజంగా కూడా తప్పకుండా రానున్న రోజులలో బుద్ధి చెప్తాం. మాట గొడ్డుతో దెబ్బ అన్నారు. మంచి ఎక్కడ కూడా వెనకపోవని చెప్పి మీ అందరూ కూడా చెప్తున్నాను. వారి 7 లక్షల కోట్ల అప్పు పెట్టుకొని కూడా ఏదైతే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడైతే ఎలక్షన్ టైంలో ఇచ్చిన మాట ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకటి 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 చేసుకుంటూ రావడం జరుగుతుంది. ఫ్రీ బస్సు కావచ్చు, తర్వాత జీరో కరెంట్ బిల్ కావచ్చు, 500 గ్యాసే కావచ్చు, లేకపోతే రైతు రుణమాఫీ 72% చేయడం జరిగింది. అదే కాక ఏదైతే ఇందిరమ్మ ఇండ్లను మాట ఇచ్చినా ఆ ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, రాజీవ్ యువ వికాసం కావచ్చు, మనకున్న బడ్జెట్ ఏదైతే ఉందో ఆ బడ్జెట్ అంతా కూడా చూసుకుంటూ గౌరవ ముఖ్యమంత్రి గారు స్టెప్ బై స్టెప్ ఈ రాష్ట్రానికి ఏ రకంగా చేస్తే మంచి జరుగుతుందని ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ వస్తున్నారు. అదే విధంగా గౌరవ ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు కాంగ్రెస్ పార్టీకి వచ్చిన కానించి ఈ నియోజకవర్గమే అభివృద్ధి లక్ష్యంగా ఒక వారు ఒక్కరు కాలికి గిరిక కట్టుకొని తిరిగినట్టు ఒక్క రోజు కూడా విరామము 72 ఏళ్ల వయసులో వారు తీసుకోకుండా ఈ నియోజకవర్గం అభివృద్ధి తన లక్ష్యంగా ఈ రోజు చేస్తున్నారు. 800 కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఉన్న మండల పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు దిలీప్ రెడ్డి గారు మీకు చెప్పడం జరిగింది. అదే విధంగా మన మండలానికి వస్తే కూడా మన మండలాన్ని ఎంత అభివృద్ధి చేస్తున్నారని కూడా ఇందాక వివరించడం జరిగింది. ఈ రకంగా మేము గౌరవ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పార్టీని ఒక లైన్ లో నడిపించుకుంటూ ఇక్కడ ఉన్న కార్యకర్తలని, నాయకులని, అలా అదే కాకుండా ఈ యొక్క మండలాన్ని, నియోజకవర్గాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో తీసుకొని పోతుంటే వీరు మాత్రం పక్క పార్టీ నాయకులు, ఇతర పార్టీ నాయకులు, కొంతమంది చిల్లర నాయకులు, కొంతమంది ఈ మండలంలో ఉన్నారు, కొంతమంది నియోజకవర్గంలో కూడా వారు ఫస్ట్ ఎమ్మెల్యే గారి మీద, చేసిండ్రు ఆరోపణలు, తర్వాత వారి అల్లుడి మీద చేసిన ఆరోపణలు, తర్వాత వారి పిఏ గారి మీద చేసిన ఆరోపణలు ఏవి కూడా నిజాలు కావని అవన్నీ కూడా తెలుసుకోగలిగారు. అదే విధంగా ఇప్పుడు ఎక్కడ కూడా నిజం దొరకలేదు, ఎక్కడ కూడా ప్రతిసారి ఫెయిల్ అవుతున్నారు అని ఎమ్మెల్యే గారికి అత్యంత సన్నిహితంగా ఎవరు ఉంటారు, ఆ ఎమ్మెల్యే గారికి తోని పనిచేసే నాయకులు ఎవరు ఉంటారు, ఆ నాయకుల మీద కూడా ఈ రోజు కుట్రపూరితంగా ఒక కావాలని ఒక నిరాధారమైన ఆరోపణలు చేయడం మొదలుపెట్టారు. అందులో భాగంగానే గత 3 నెలల క్రితం ఫాల్కన్ అనే ఒక కంపెనీ, ఒక సంస్థ 4,315 కోట్ల రూపాయల స్కామ్, ఫైనాన్షియల్ ఫ్రాడ్ చేయడం జరిగింది. అందులో డైరెక్టర్లుగా అమర్దీప్ కుమార్, తర్వాత యోగేందర్ సింగ్, నల్లూరి కావ్య అని ముగ్గురు ఉండడం జరిగింది. ఇందులో నల్లూరి కావ్య, daughter of Ramasastri, age 29 years, Vizag. అయితే యాదృచ్ఛికంగా నా సతీమణి పేరు కూడా కావ్య నల్లూరి. కాకపోతే కావ్య నల్లూరి వైఫ్ ఆఫ్ వంశీధర్ రెడ్డి, 36 ఏళ్ళు, కావ్య నల్లూరి daughter of Nalluri Apparao, retired Panchayat DE. అయితే ఇదే పేరు అక్కడ ఉండడంతో ఈ రకంగా బురద జల్లి మా మీద ఆరోపణలు చేయాలని చెప్పి కొంత చిల్లర మల్ల నాయకులు ఇవన్నీ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళకి చదువు రాదేమో, గూగుల్లో పోతే తెలియదేమో, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రజలు అమాయకులు అనుకుంటున్నారో, లేకపోతే ఇక్కడ ఉన్న ప్రెస్ మిత్రులకి ఏం తెలియదు అనుకుంటున్నారో, నిజంగా కూడా ఈ ఆరోపణలు చేసి మొదలు పెట్టగానే ఇమీడియట్ గా నేను కూడా తీసుకొని మీ నిజాలు మీ ముందు పెట్టకపోతే, ఒక శాస్త్రం ఉంది, మన నిజం గడప దాటక ముందే అట అబద్ధం ఊరంతా ప్రచారం చేస్తుందట. అది ఈ రోజు గత 5 సంవత్సరాల నుంచి లింగాలఘనపూర్ మండలంలో ఉన్న ప్రజలు నన్ను ఆశీర్వదించి గెలిపిస్తే 5 సంవత్సరాలు ప్రజల మధ్యలో ఉండి కష్టాలు, సుఖాలు, నష్టాలు ఏదున్నా కూడా మంచి చెడు నేను ప్రజల మధ్యలో ఆదుకోవడానికి నాకున్న, నేను ఎలక్షన్ అప్పుడే చెప్పిన, నా సంపాదనలో 25% నన్ను నమ్ముకున్న ప్రజల కోసం, నన్ను నమ్ముకున్న కార్యకర్తల కోసం, నేను పనిచేస్తున్న పార్టీ కోసం నేను పెడతా అని చెప్పి ఆ రోజు మాట ఇచ్చిన. అదే విధంగా ఈ 5 సంవత్సరాలు నేను పదవిలో ఉండగా నా పదవి పోయి సంవత్సర కాలంలో ఉన్నా కూడా ఏ రోజు కూడా నేను ఎక్స్ జెడ్పీటీసీ లాగా బిహేవ్ చేయలేదు. ఇంకా నాకు పదవి ఉన్నట్టే. నా కార్యకర్తలు ఏనాడు ఇక్కడ వచ్చినా కూడా నేను ఫస్ట్ వాళ్ళ గురించి మంచి చెడ్డలు చూసి సహాయం చేసి వాళ్ళతో నడిచి వాళ్ళ కష్టాలు సుఖాలు నడిచి ఉండడం పక్క పార్టీ నాయకులకు, చిల్లర మల్ల నాయకులకు కొద్ది కూడా వాళ్ళకి అది లేదు. లేకనే ఈ దుష్ప్రచారం చేస్తుంది. బట్ ఇప్పుడు ఇందాక చెప్పిన సామెత ప్రకారంగా మీకు కూడా తెలిసి ఉండాలి. ఎందుకంటే ప్రతిసారి గతంలో కూడా నా పేరు మీద ఏదో వంశీ అనే పేరు మీద కూడా వస్తే దాన్ని తీసుకొచ్చి నాకు చుట్టారు. ఇప్పుడు కడియం శ్రీహరి గారు పిఏ మీద వస్తే, పిఏ మీద వస్తే కావాలని ఆయనే చేసిందని చెప్పి ఆయన అట్లనే ఇప్పుడు నా భార్య అంటే రాజకీయాలు ఏదున్నా కూడా నాతో రాజకీయంగా కొట్లాడండి. నేను నిజంగా పనిచేస్తున్నా అంటే నేను ఎంత ఖర్చు పెడుతున్నా మీరు అంత ఖర్చు పెట్టే దాంట్లో పోటీ పడండి. నేను ప్రజలకు పనిచేసే విధానంలో మీరు కూడా ప్రజలకు పనిచేయండి. నేను అధికారులకు పిలిచి ఇక్కడ చేసే ప్రజలకు పనిచేసే విధానంలో పోటీ పడి పనిచేయండి. లేకపోతే సమస్యల మీద కొట్లాడండి, అడగండి, నిలదీయండి. కానీ ఇట్లాంటి నా యొక్క ఫ్యామిలీది కానీ లేకపోతే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఇక్కడ ఉన్న కార్యకర్తలు, నాయకుల ఫ్యామిలీ దృష్టికి అంటే ఒక భార్య ఒక భర్త ఎంత ఎదిగితే అంత సంతోషంగా ఉంటాడు. కానీ ఒక భర్త వల్ల ఆ భార్యకే తలవంపులు వస్తే అది ఏ ఒక్కరు కూడా సహించరు. ఇట్లాంటి రాజకీయాలు కూడా మంచి రాజకీయాలు కావు. లింగాల ఘనపురం మండలం అంటేనే ఒక మంచి రాజకీయంగా మంచిగా ఉన్న నాయకులు ఉన్న మండలం. అట్లాంటి మండలం నుంచి ఇట్లాంటి చిల్లర మల్లర రాజకీయాలు చేస్తున్న నాయకులకు నిజంగా కూడా తప్పకుండా రానున్న రోజులలో బుద్ధి చెప్తాం. మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ అన్నారు. మంచి మాట చెప్పి చూస్తున్నాం. రేపు కనుక ఇట్లాంటి అసత్యమైన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి కనుక మీరు చేస్తే మాత్రం తప్పకుండా గొడ్డుకో దెబ్బ ప్రకారంగా రేపు రానున్న రోజులలో చూస్తారు. ఎక్కడ కూడా వెనకపోవని చెప్పి మీ అందరు కూడా చెప్తున్నాను, వారికి చెప్తున్నాను, మీ అందరి ద్వారా వారికి చెప్తున్నాను. అదే విధంగా ఈ రోజు వచ్చిన ఆరోపణ నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది నాకు. కాబట్టి నేను ఇమీడియట్ గా అక్కడ ఉన్న ఆ అమ్మాయి మీద ఉన్న ఎఫ్ఐఆర్, ఆ కంపెనీ మీద ఉన్న ఎఫ్ఐఆర్ కాపీ, ఇక్కడ ఉన్న ఆ అమ్మాయి సంబంధించిన డీటెయిల్స్ కావచ్చు, లేకపోతే రిమాండ్ కేసు డైరీ కావచ్చు. ఇప్పుడు వాళ్ళు ముగ్గురు కూడా జైల్లో ఉన్నారు. ఫిబ్రవరి 2వ తారీఖు ఈ కేసు అయింది ఈ ఫాల్కన్ కంపెనీ మీద. ఫిబ్రవరి 16వ తారీఖు వీళ్ళు ముగ్గురు జైలు పోయారు. ఇంకా కూడా రిమాండ్ ఖైదీగానే ఉన్నారు వాళ్ళు. ట్రయల్ నడుస్తుంది అక్కడ. సిసిఎస్ నుంచి కూడా సిఐడికి పోయింది. ఇక్కడ ఉన్న మీరు చూస్తే, నేను మీ అన్ని కూడా మా సోషల్ మీడియా మిత్రులు మీ అందరు కూడా ఇస్తారు. ఇక్కడ ఉన్న ఎఫ్ఐఆర్ కాపీ కావచ్చు, ఆ అమ్మాయి ఫోటోలు కావచ్చు, ఇక్కడ ఉన్న డైరెక్టర్ ఫోటోలు కావచ్చు, ఇవన్నీ కూడా మీకు అందజేయడం జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు క్లియర్ గా ఇక్కడ రాసి ఉంది ఎఫ్ఐఆర్ లో, Kavya Nalluri, daughter of late Ramasastri Nalluri, age 29 years, of Vizag and also living in Gayatri Hills, Khajaguda అని క్లియర్ గా మెన్షన్ అయి ఉంది. అదే ఎఫ్ఐఆర్ కూడా మీకు ఇందులో పెట్టడం జరిగింది. అదే నా భార్య సంబంధించిన ఫోటో కానీ పాస్పోర్ట్ కానీ నేను మీకు ఇందులో జత చేసి మీకు ఇస్తున్నా. Kavya Nalluri, daughter of Nalluri Apparao, Kavya Nalluri, wife of Vamshi Reddy. అంటే ఈ ఇంత దారుణానికి వీళ్ళు ఒడిగడుతున్నారంటే, మన రాజకీయాల్లో ఏదున్నా కూడా నీకు దమ్ముంటే నాతో రాజకీయం చేయండి, నాతో కొట్లాడండి, కొట్లాడండి, అంతేగాని కొట్లాడి రాజకీయం చేయండి, లేకపోతే దమ్ముంటే నన్ను ఓడగొట్టండి, మీరు ప్రజలలో మంచి పనులు చేయండి. కానీ ఇట్లాంటి రాజకీయాలు చేసినట్లయితే ఎక్కడ కూడా మంచి పద్ధతి కాదని మీ అందరూ కూడా వాళ్ళకి చెప్తున్నా మీ అందరి ద్వారా. అదే విధంగా ఇట్లాంటి రాజకీయాలు మేము స్వాగతించం. ఒకవేళ ఇట్లాంటి రాజకీయాలు కనుక చేస్తే మాత్రం ఊరుకునేది లేదు. ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన, మండల పక్షాన మీ అందరికీ కూడా మీ అందరి సాక్షిగా చెప్తున్నానని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. Thank you.